ఓం బ్రహ్మార్పణం. బ్రహ్మము అమ్మ జీవిత కథామృతం. బ్రహ్మము అమ్మయట భీమవరం ఊరట, ఆంధ్రాదేశమట, పశ్చిమ గోదావరట, బ్రహ్మ విద్య నేర్పునట, ఆ బ్రహ్మమే స్త్రీగా వచ్చెనట, భూదేవి తపస్సట యోగులే వేడిరట, పెదమడి గ్రామమట అమ్మమ్మ ఇల్లు అట, చైత్రమాసమట శుక్రవారం పుట్టెనట, తాతగారు సంతసించి డబ్బులే పంచిరట, తల్లిగారు సీతాయమ్మయట, తండ్రిగారు సూర్యనారాయణట, చిన్ననాడే జ్ఞానియట, సూర్యోపాసనట, అచలాతత్వమట, దివ్యామృత గ్రంథమట తల్లిగారు ఇచ్చెనట, ఆనాడే తెలిసెనట దేహమే తాను కాదట, ఆత్మయే తానట, మలయాళ స్వామియట, తల్లిని మఠమునందు చూసిరట, జ్ఞానియే పుట్టినని చెప్పిరట, శివానంద పటముయట అమ్మ ధ్యానమే చేసిరట, తేజమే వచ్చి అమ్మలో కలిసినట, గీతలోని శ్లోకమట అమ్మకెంతో ఇష్టమట, సమస్థితియే తెలిసినట, చదువులోన ప్రథమ స్థానమట, ఆటలోను తానే ముందు ఎట, యుక్త వయసు వచ్చెనట, వివాహమే చేసిరట, చిన్న తిరుపతిలో పెళ్ళట, తల్లిగారు మ్రొక్కెరట, దిరుసుమర్రు వచ్చిరట, అత్తింటి తత్వంతో ఉండిరట, భర్తలోను బ్రహ్మాన్ని కాంచిరట, అందరినీ ప్రేమగా చూసెరట, సర్వుల్లో దైవాన్ని కాంచిరట, ఇద్దరు సంతానమట, వారినైన గురువులా పెంచెనట, వారి చదువుకై భీమవరం వచ్చెరట, అనన్యాస్థితినే చూసెనట. నలుగురితో మొదలట అది కాస్త విస్తరించి అందరూ వచ్చెరట, ఇప్పుడేమో ఎందరో ముక్తులే అయ్యనట, రోజు సత్సంగమట ఏనాడు మానరట, అమ్మ వాక్కు చాలునట, బ్రహ్మ వాక్కు అవ్వునట, మనోశుద్ధి జరుగునట, ధ్యానమే చేయునట, ఆ బ్రహ్మమే తాను ఎట, అంతయో తానేయట, ఉన్నదే బ్రహ్మమట, చేసిందే చెప్పునట, చెప్పిందే నడుచునట, అందరూ బ్రహ్మమట, అందరినీ తానుగా చూచునట, మూలమే చూపునట, సత్యమే పలుకునట, ధ్యానమే నేర్పునట, మనసునే ఆపునట, మౌనమే తెలుపునట, ముక్తునే చూపునట, కోర్కెలే బంధమట, పుణ్యమైన సంఖ్యలట, నిశ్చలతే మేలట, ఎరుకులో ఉందురట, ఎవరైనా తానేయట, గ్రంథములే వ్రాసిరట, అందరికీ ఉచితమట, అద్వైతం ఇష్టమట, అదే అందరికీ చెప్పెనట, ద్వంద్వాలే ఉండవట, తానంటూ లేరట, ఉన్నదేమో బ్రహ్మమట, చూస్తున్నా చూడరట, చేస్తున్నా చేయరట, తానున్నా లేరుయట, లేకున్నా ఉందురట, సర్వత్రా తానేయట, సర్వము బ్రహ్మమట, సర్వులు బ్రహ్మమట, అందరికీ సన్మానమట, చేస్తూనే ఉందురట, కూతురైన కొడుకైన సత్సంగులేనట, సత్సంగులైన తన పిల్లలేనట, సత్వగుణం నేర్పునట, సన్మార్గం చూపునట, ధన్యత చేకూర్చునట, బ్రహ్మమునే చూపునట, బ్రహ్మంగా ఉంచిరట, సత్యమేవ జయతేయట, స్వధర్మాన నడుచునట, వేయించిన విత్తనల్ల అందరినీ చేతురట, జన్మ నుండి రక్షించి మోక్షాన్ని ఇత్తురట, శరణంటే చాలట, కరుణతో చూచునట, బరువునే దించునట, మనసునే వంచునట, ఖాళీనే చేయునట, కాలాన్ని దాటించునట, గుణాలను బాణమట, బ్రహ్మానికి బాటయట, బ్రహ్మమునే ధ్యానిస్తే మోక్షమే తథ్యమట, కామ క్రోధాలే లేవట, నిర్గుణాన్ని చూపునట, నిర్మలం చేయునట, బాధ్యతనే చేయునట, విడివిడి బ్రతుకునట, చిరునవ్వుతో ఉందురట, చితాత్మగా చూతురట, సాక్షినే చేయునట, మాయనే తీయునట, మూలంలో అల్పునట, గమ్యాన్నే చేర్చునట, అద్వైతుణ్ణి చేయునట. ఓం మంగళం మోక్షప్రదాయకం సద్గురు పరమాత్మనే సత్సంగ గమ్యాయ సర్వవ్యాపకాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి.